Sai Chandrika mobile showroom. Sai Chandrika mobile showroom వారి ధమాకా ఆఫర్, ఆఫర్, ఆఫర్. మొబైల్స్ పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ఎక్కువ ఆఫర్లతో ప్రతిరోజు మొబైల్స్ పై బెస్ట్ ఆఫర్స్ అందించే ఏకైక మొబైల్ షోరూమ్ మన Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, S S R complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ టీడీపీకి దక్కుతుందా, జనసేనకు దక్కుతుందా అనే సందిగ్ధ పరిస్థితి టీడీపీ జనసేన వర్గీయుల్లో నేటికి కొనసాగుతూనే ఉందనేందుకు సాక్ష్యంగా మంగళవారం దర్శిలో టీడీపీ మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు సమక్షంలో టీడీపీ శ్రేణులు అభిప్రాయం వ్యక్తం చేసిన పరిస్థితి స్పష్టం చేస్తుంది. టీడీపీ దర్శి నియోజకవర్గ స్థాయి సమావేశం దర్శిలో మంగళవారం జరగ్గా దర్శి నియోజకవర్గంలో పార్టీ శ్రేణులు గలమెత్తి పొత్తులో భాగంగా టీడీపీకే దర్శి టికెట్ ఇవ్వాలని గట్టిగా మాట్లాడినట్లు తెలిసింది. ఈ సందర్భంలో పత్తిపాటి పుల్లారావు అదే తీరులో స్పందించి జిల్లాకు చెందిన నాయకుడే అభ్యర్థిగా వస్తున్నాడని చెబుతూ ఆయన ప్రక్కనే కూర్చొని ఉన్నటువంటి ఒంగోలు హర్షిని కాలేజీ చైర్మన్ గోరంట్ల రవికుమార్ వైపు చేయి చూపిస్తూ పరోక్షంగా సంకేతాలు ఇచ్చినట్లుగా ఇది గమనించిన టీడీపీ పార్టీ శ్రేణులు చెప్పుకోవటం వినిపిస్తుంది. దానికి తగినట్లుగానే కనిగిరిలో ఈ నెల ఐదో తేదీన చంద్రబాబు చేపట్టే ఎన్నికల శంఖారావ సభకు దర్శి నియోజకవర్గం తరపున ప్రధాన ఖర్చుకు గోరంట్ల రవికుమార్ బాధ్యత వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. గతంలో ముండ్లమూరులో లోకేష్ యువగళం పాదయాత్ర సందర్భంలో కూడా గోరంట్ల రవికుమార్ ప్రధాన ఖర్చు బాధ్యత చేపట్టిన విషయం కూడా పార్టీ శ్రేణులకు తెలిసిందే. వీటన్నింటినీ గమనిస్తున్న వాళ్ళు గోరంట్ల రవికుమార్ టికెట్ విషయాన్ని ప్రధానంగా ముచ్చటించుకుంటున్నారు. ఏమవుతుందో చూడాల్సిందే కదా.